చంద్రంపాలెం జాతరగట్టు శ్రీ దుర్గాలమ్మ ఆలయంలో విశేష పూజలు, ఆలయం వద్ద ఉన్న చలివేంద్రంలో మజ్జిగ పంపిణీ! మధురవాడ చంద్రంపాలెం జాతరగట్టు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరం వసంత ఋతువు చైత్రమాసం కృష్ణపక్షం పంచమి శుక్రవారం సందర్భంగా ఉదయం నిత్య అర్చనలతో ప్రారంభమై కుంకుమార్చన, పుష్పార్చన మొదలగు పూజ కార్యక్రమాలు ఆలయ అర్చకులు పట్నాల మూర్తి శర్మ తదితరులు నిర్వహించి కర్పూర హారతి, నీరాజన మంత్రపుష్పం సమర్పించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు, సాయంత్రం వేళలో అమ్మవారికి పంచామృత సుగంధ ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించి ప్రత్యేకంగా అమ్మవారిని అలంకరించి కుంకుమార్చనలు, పుష్పార్చనలు మొదలగు పూజ కార్యక్రమాలు నిర్వహించి నైవేద్యాలు సమర్పించి కర్పూర హారతి సమర్పించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకొని ఆలయ ప్రాంగణంలో దీపారాధన సేవా కార్యక్రమాలు నిర్వహించారు, ఈ సందర్భంగా విశాఖ మద్దిలపాలెం వాస్తవ్యులు కామేశ్వరరావు, బాల సంతోషిమాత కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో పులిహోర ప్రసాదం ఏర్పాటు చేయగా అమ్మవారికి నివేదించి అనంతరం భక్తులకు పంపిణీ చేశారు, ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ అమ్మవారి ఆలయం వద్ద ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రంలో సాయిప్రియ గార్డెన్ వాస్తవ్యులు సంతోష్ కుమార్ గారి కుటుంబ సభ్యులు ఆర్థిక సహాయంతో ఈరోజు మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది, శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయానికి వచ్చిన భక్తులు, ఆలయం ముందు రోడ్డు మీదుగా ప్రయాణాలు చేసే బాటసారులు, వాహన చోదకులు, ఎండవేడికి ఉక్కపోతకు గురైన వారందరూ చలవేంద్రంలో మజ్జిగ సేవించి ఆలయంలో కొంతసేపు సేద తీరిన తర్వాత వారి వారి ప్రయాణాలు సాగిస్తున్నారని అన్నారు, మజ్జిగ పంపిణీ కార్యక్రమంలో మజ్జిగ దాత సంతోష్ కుమార్ దంపతులు, శ్రీ దుర్గాలమ్మ ఆలయ ధర్మకర్త పిల్ల చంద్రశేఖర్, గ్రామ పెద్దలు పిల్ల శ్రీనివాసరావు, ఆలయ కమిటీ అధ్యక్షులు పిల్ల సూరిబాబు, ఉపాధ్యక్షులు పివిజి అప్పారావు, సెక్రటరీ నాగోతి తాతారావు, కోశాధికారి పిల్ల శ్రీనివాసరావు, ఆర్గనైజింగ్ సెక్రటరీ పోతిన శివ, సభ్యులు భోగవిల్లి రాము, పొట్నూరి హరికృష్ణ, పోతిన పైడిరాజు, కేసనకుర్తి అప్పారావు, ముఖ్య సభ్యులు పిల్ల పోతరాజు, పిల్ల అప్పన్న, పిల్ల తమ్మునాయుడు, ఎస్ శ్రీను, పోతిన రాంబాబు తదితరులు ఉన్నారు.
నీకు అక్కడ కావాలా?
ఈరోజు జాతరగట్టు దుర్గాలమ్మ అమ్మవారి ఆలయం దగ్గర ఈరోజు శుక్రవారం విశిష్టమైన పూజలు, అలాగే భక్తులు చాలా రద్దీగా ఈరోజు అమ్మవారి దర్శనం చేసుకోవడం జరిగింది. అలాగే ఈరోజు ప్రసాదం ఏర్పాటు చేసిన వాళ్ళు విశాఖపట్నం వాస్తవ్యులు కామేష్ గారు బాల సంతోషి మాత గారు ఈరోజు ప్రసాదం పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. వాళ్ళకి ఆ దేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
శుక్రవారం సందర్భంగా జాతరగట్టుపై వెలిసిన శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయంలో మరి అత్యధిక భక్తులు విశేషంగా వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం, అలాగే చాలామంది భక్తులు వాళ్ళ యొక్క కోరికలు తీర్చమని ఇక్కడ నిమ్మకాయలతో అమ్మవారికి దీపాలు పెట్టడం కూడా జరిగింది. అలాగే ఇవాళ ప్రత్యేకించి కూడా కుంకుమ పూజలు కూడా నిర్వహించడం జరిగింది. అమ్మవారి ఆశీస్సులు వచ్చిన భక్తులకు ఇప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
నమస్కారం. చంద్రంపాలెం శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయ ఆవరణలో ఈరోజు మజ్జిగ చలివేంద్రం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గాను సాయిప్రియ గార్డెన్స్ వాస్తవ్యులు సంతోష్ కుమార్ దంపతుల ఆర్థిక సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. వారికి మా ఆలయ కమిటీ నుంచి కూడా సహాయ సహకారాలు అందించడం జరిగింది. కావున ఆయనకి, వారి కుటుంబానికి ఆ దుర్గమ్మ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.